రావడం కూడా జరుగుతూ ఉంటాయి కదా. అప్పుడు ఈ వ్యక్తి ఆలోచించాడంట, ఏం చేయాలి ప్రభా, ఇతడు మాటి మాటికి నన్ను క్రైస్తవుడు కనుక ఇలా ఇబ్బంది పెడతా ఉన్నాడు, కావాలని ఇతన్ని నేను ఎలా జయించాలి, ఇతన్ని ఈ ఆత్మ ఎలా సంపాదించాలి ప్రభా అని అతడు ప్రార్థన చేస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఇతను గొడవ పడినప్పుడు నేను గొడవ పడడం ఎందుకు, ఇంకేదైనా ప్రభా మార్గం ఉంటే చెప్పు అని అతను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో కిటికీ తీసి అతన్ని కొంచెం ప్రార్థన చేద్దామని అలా కిటికీ తెరవగా అతడు ఏం చేశాడంటే, పక్కింటి వాడు ఆ చెత్త తీసుకొని అతని గేట్ ముందు అలా వేయడం అతను గమనించాడు. అయితే ఆ ఎదుటి వ్యక్తి ఇతడు చెత్త వేయడంగా చూశాడని గమనించగానే ఆ చెత్త డబ్బా అలా వదిలేసి ఇంట్లోకి పారిపోయాడు అనమాట. అరే ప్రభా, ఇతడు రాను రాను ఇంక ఎక్కువనే చేస్తున్నాడు, ఏం చేయాలా ప్రభా అని ఆలోచిస్తుండగా దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడంట. అతడు ఏం చేశాడంటే ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ తీసి మంచి ఒక కవర్లో మంచి ఫలాలు ఏవైతే ఫ్రూట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఆ కవర్లో వేసి అతని చెత్త డబ్బా కూడా తీసుకొని అతని ఇంటికి వెళ్ళాడు. అతని ఇంటికి వెళ్ళి అతని డోర్కు నాక్ చేశాడు. తలుపు తట్టగా అతడు బయటికి తీసగానే అతను భయప్రాంతునికి గురయ్యాడు. అరే బ్రదర్, మీరు ఎందుకు వచ్చానంటే, పర్లేదు బ్రదర్, నేనేం గొడవ పడడానికి రాలేదు, ఇంతకుముందు మీ దగ్గర ఉన్నది మీరు నాకు ఇచ్చారు కదా, మరి నా దగ్గర ఉన్నది కూడా మీకు ఇవ్వాలి కదా అంటే, ఏమి ఇస్తారు బ్రదర్ అంటే, ఇగో మేము ఫ్రూట్స్ తెచ్చాను మీ కొరకు అన్నాడంట. అదేం బ్రదర్ ఫ్రూట్స్ తెచ్చానంటే, అది అంతే బ్రదర్, మీ దగ్గర ఏమున్నదో అది మీకు మీరు నాకు ఇచ్చారు, మరి నా దగ్గర ఏముందో దేవుని ప్రభు నాకేమి ఇచ్చాడో అది నేను మీకు ఇవ్వాలి కదా, మీ దగ్గర ఉన్నది నాకు ఇస్తారు, నా దగ్గర ఉన్నది మీకు ఇవ్వాలి కదా, అంతే కదా. ఇప్పుడు మనకు లెక్క సరిపోయింది బ్రదర్, సరే అని ఆ ఫ్రూట్స్ ఇచ్చాడంట. ఫ్రూట్స్ ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు నుండి ఆ వ్యక్తి ఇతని మీద ఉన్న పగ ద్వేషం అనేది తీసేశాడనమాట. అయితే ఇది మన జీవితాల్లో కూడా అనేక సందర్భాలు ఇలా జరుగుతూ ఉంటాయి. ఈ మనకు అనేకులు ద్వేషిస్తూ ఉంటారు. మనం ఎలా జయించాలో అర్థం కానప్పుడు ఖచ్చితంగా కొన్ని మార్గాలు ఉంటాయన్నమాట దేవుడు ఏర్పాటు చేసినవి. కయీను చూస్తూ ఉంటే ఆదికాండము 4వ అధ్యాయంలో 7వ వచనంలో దేవుడు నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడాను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపాను. అయితే 7వ వచనంలో గమనిస్తే, నీవు సత్క్రియ చేసిన ఎడల తల నెత్తుకొనవా, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము అంటే సాతాను పొంచి ఉండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. అంటే పాపము ద్వారా అంటే కీడు ద్వారా మంచిని జయించాలని ఇతడు అనుకున్నాడు, కానీ శాశ్వతమైన శాపాన్ని తెచ్చుకున్నాడు.
ఇప్పుడు కూడా మనం అనేక మార్లు కయీను గురించి మాట్లాడుతూ ఉంటాం ఉదాహరణకి. కనుక దేవుడు ముందే చెప్తున్నాడు అనమాట, కీడుని కీడు ద్వారా జయించొద్దు, మంచి ద్వారా జయించాలని. ఒకసారి ఒక సేవకుని కంట కొత్తగా సంఘము ఏర్పాటు చేయడం జరిగింది. కొంచెం దూరంలో ఇంకొక సంఘం ఉన్నది. ఆ సంఘంలో ఆ కాపరి ఇతనికి వ్యతిరేకిస్తూ ఉన్నాడు, ఇతడు ఎందుకు ఇక్కడ చర్చి పెట్టాడు, ఈ సంఘం ఇక్కడే పెట్టాలా అని. దేవుడేమో అతనికి అక్కడే ప్రేరేపించడం జరిగింది. సో అయితే అనేక మార్లు వ్యతిరేకించినప్పుడు ఇతను కూడా ఆలోచించాడంట, ఈ కీడుని మంచి ద్వారా ఎలా జయించాలి అని ఆలోచించి అప్పుడప్పుడు కనబడినప్పుడల్లా అతనికి చిన్న కానుక ఇచ్చి, బ్రదర్ నా కొరకు ప్రార్థన చేయండి, నన్ను దీవించండి అని ఇవ్వడం జరిగిందంట. అది ఎలాంటి సమయంలో అంటే ఎదుటి వ్యక్తి చాలా అవసరంలో, ఆర్థికమైన అవసరంలో ఉన్నప్పుడు దేవుడు మనం ప్రార్థన చేసినప్పుడు శత్రువు ఆకలి కొనినప్పుడు అతనికి ఆహారం పెట్టు అని పైన వచనాలు కూడా మనం చదువుతాము, చెప్పడం జరిగింది. శత్రువుకు ఏదైనా ఆర్థిక ఇబ్బందులో, చాలా ఇబ్బందులు, అనేకమైన భయంకర పరిస్థితుల్లో ఉన్నప్పుడు అతనికి ఎవరు కూడా సాయం చేయరు. అలాంటి సమయంలో దేవుడు నీకు పంపిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆ శత్రువు మారాలని, ఆ శత్రువును సంపాదించాలని నువ్వు కోరుకున్నప్పుడు దేవుడే అలాంటి పరిస్థితులు కల్పించి ఆ వ్యక్తిని రక్షణలోకి నడిపించడానికి దేవుడే సాయం చేస్తాడు. ఆ పరిస్థితులు ఖచ్చితంగా దేవుడే కల్పిస్తాడు. అలాంటి సమయంలో నువ్వు ఆ శత్రువుని కూడా నీవు మిత్రుడిగా మార్చుకునే అవకాశం అనేది కనబడుతూ ఉన్నది. మరి పైన వచనాన్ని మనం గమనిస్తే 17 నుంచి, కీడుకు ప్రతి కీడెవనికిని చేయవద్దు, మనుష్యులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. అయితే మనము కీడుని అయితే మంచి ద్వారా జయించాల, ఆ వ్యక్తిని మనం సంపాదించుకోవాలా. ఇక్కడ చెప్పబడిన విషయంలో కూడా నా జీవితంలో కూడా ఒకసారి నేను ఉద్యోగంలో కంప్యూటర్ సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేసేటప్పుడు నాకు ఒక వ్యక్తి చాలా వ్యతిరేకించేవాడు. ఇతడు యేసు ప్రభుని నమ్ముకున్నాడు కనుక ఇతన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తున్నప్పుడు నేను కూడా ఆ ఉద్యోగం నాకు నచ్చలేదు, వేరే ఉద్యోగానికి వెళ్దాం అనుకున్నాను. అయితే ఇతడు నన్ను ఉద్యోగం నుంచి తీసేయాలనే ఉద్దేశంతో ప్రయత్నిస్తున్నాడు. అలాంటి సమయంలో నేను ఉద్యోగం మానేస్తే ఇతడు జయించాలని అనుకుంటాడు కాబట్టి నాకు అది నచ్చలేదు. నేనేం చేశానంటే, ప్రభువా నేను ముందు కాదు, ఇతడే ముందు వెళ్ళిపోవాలా, అప్పుడు నేను వెళ్ళిపోతే కానీ అది నాకు మీ నామానికి మహిమ కాదు అన్నప్పుడు నేను అతనికి చాలా ఇష్టడు అనమాట. ఎవరైతే ఆ ఆఫీస్ని మెయింటైన్ చేస్తాడో హెడ్, ఆ ముఖ్యమైన వ్యక్తికి ఇతడు చాలా ఇష్టం. ఇతడు ఏం చేసినా పట్టించుకోడు. అలాంటిది నేను బలంగా ప్రార్థన చేసినప్పుడు 3-4 రోజుల్లోనే ఏం జరిగిందంటే, అతడు ఇతనికి ఏదో తప్పులు కనుగొని అతన్ని వెంటనే ఉద్యోగం నుంచి వెళ్ళిపోమన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే దేవునికి అవకాశం ఇవ్వాలి మనం. కొన్ని సమయంలో ఇలాంటి సంఘటనలు సంభవిస్తూ ఉంటాయి. మనం దేవుని పగ మనం తీర్చుకోకూడదు. ఆఖరికి ఆ వ్యక్తి మనకే సహాయం అడిగేలాగాన ఎవరు దొరకరు. దేవుడు ఆ పరిస్థితి కల్పిస్తాడు. దేవుడు ఇలాంటి కార్యం జరిగిస్తాడని మీరు నమ్మాలి. అయితే మనం చూస్తూ ఉన్నాము, ఈ లోకంలో అన్యులను మార్చడానికి అన్యులాగా ప్రవర్తించడం అవసరం లేదు. ఒక తాగుబోతుని మార్చడానికి మనం తాగుబోతుని అవ్వాల్సిన పని లేదు. దొంగను మార్చడానికి దొంగలాగా, వ్యభిచారాన్ని మార్చడానికి వ్యభిచారలాగా మనం మారాల్సిన పని మనకు లేదు. మనము మన మార్గాల్లోనే అతనికి మంచి చూపించి నడిపించాలి. కానీ అన్యుల ఆచారాల్లోకి వెళ్ళి వాళ్ళు సంపాదించుకున్నట్టు వాళ్ళలాగా ప్రవర్తించే పరిస్థితి మనకు రాకూడదు. అలాంటి ప్రయత్నాలు మనం చేయకూడదు. మనం దేవుని మార్గంలో మాత్రమే వెళ్ళి అతన్ని రక్షించడానికి ప్రయత్నించాలి. కొన్నిసార్లు మారచ్చు, కొన్నిసార్లు దేవుడి ప్రార్థన చేసినందుకు దేవుడు అతనికి శిక్ష విధించవచ్చు. అయితే మీరందరూ కూడా కీడుని కీడు చేత కాక మేలు చేత జయించాలని ఆశపడుతూ ఇంతటితో మీ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని జయించుటకు సాయం చేయను గాక. ఆమేన్.